నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంత
కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతి పనుల్ని పరుగులు పెట్టిస్తోంది. ఇప్పటికే సీఆర్డీఏ భవనం పనుల్ని సీఎం చంద్రబాబు పునః ప్రారంభించారు. ఇప్పుడు ఐకానిక్ భవనాల నిర్మాణంపై దృష్టి సారించింది. గవర్నమెంట్ కాంప్లెక్స్ లో భాగమైన G A D towers, H O D towers, high court, assembly భవనాల రాఫ్ట్ ఫౌండేషన్లు గతంలోనే పూర్తయ్యాయి. అయితే గత ఐదేళ్లుగా వీటిని జగన్ సర్కార్ గాలికొదిలేయడంతో చుట్టూ నీరు చేరి ఆ ప్రదేశమంతా తటాకాన్ని తలపిస్తోంది. దీంతో వీటి పటిష్టతపై ఇప్పటికే మద్రాస్, హైదరాబాద్ ఐఐటి నిపుణుల బృందంతో అధ్యయనం చేయించారు. శాస్త్రీయ అధ్యయనం చేసిన నిపుణుల బృందం ఫౌండేషన్కు ఎటువంటి ఢోకా లేదని తేల్చింది. దీంతో ఫౌండేషన్ వద్ద నీటిని తోడేస్తున్నారు. రెండు ట్రాక్టర్లకు భారీ మోటార్లు బిగించి పైప్లైన్ల ద్వారా నీటిని పాలవాగులోకి వదిలి తరలిస్తున్నారు. అక్కడి నుంచి కృష్ణానదిలోకి పంపిస్తున్నారు. జీఏడీ టవర్స్ బేస్మెంట్, గ్రౌండ్తో పాటు నలభై ఏడు అంతస్తులు, టెర్రస్, హెలీప్యాడ్తో సహా నిర్మాణం చేపట్టనున్నారు. హెచ్ఓడి టవర్స్ బేస్మెంట్, గ్రౌండ్ ముప్పై తొమ్మిది అంతస్తులు, టెర్రస్లతో నిర్మించనున్నారు. అసెంబ్లీ భవనం రెండు వందల యాభై మీటర్ల టవర్ ఎత్తుతో నూట మూడు ఎకరాలకు పైగా విస్తీర్ణంలో నిర్మించేందుకు నిర్ణయించారు. హైకోర్టు నిర్మాణంలో బేస్మెంట్, గ్రౌండ్ ఏడంతస్తులతో యాభై ఐదు మీటర్ల ఎత్తు ఉండేలా నిర్మించనున్నారు. ఇప్పటికే వీటన్నింటికీ రాఫ్ట్ ఫౌండేషన్ పూర్తి కాగా జనవరి నుంచి పనులు చేపట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు.